అందరికీ నమస్కారం. నా పేరు స్వర్ణలత, రిషిక వాళ్ళ అమ్మ నేను. మాది madanapalle నీరుటిపల్లిలో ఉంటాం, రామిరెడ్డి వీటిలో. మాకు నా బిడ్డ తెలిసిన విషయాలు అన్నీ తెలిసిన దానికి చేసిన దానికి నాకు ప్రజలు చాలా సహాయం ఇచ్చినారు. madanapalle ప్రజలు చాలా నమస్కారం, ప్రత్యేక నమస్కారాలు. వాళ్ళకు చాలా మాకు హెల్ప్ చేసినారు. వాళ్ళ సపోర్ట్ లేకుండా మేము ఇంత దూరం వచ్చేందాం కాదు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి,
పవన్ కళ్యాణ్ గారికి, home minister madam Anitha madam గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
home minister madam Anitha గారికి ధన్యవాదాలు. మాకు చాలా సపోర్ట్ ఇచ్చినారు.
మాకు చాలా సపోర్ట్ ఇచ్చినందుకు ధన్యవాదాలు. అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు గారికి,
జగన్ బాబు,
పార్లమెంటు అధ్యక్షుడు సుగవాసి ప్రసాద్ సార్ గారికి, రాజంపేట ఇన్ఛార్జ్
జగన్మోహన్,
జగన్మోహన్ రాజా గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇంతవరకు ఉండి మాకు అంత్యక్రియలకు సహకరించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ప్రజలకు అందరికీ. ఇంతవరకు మా బిడ్డ అంత్యక్రియల వరకు సహకరించిన మా గ్రామస్తులు, నాయకులు, వాళ్ళు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
పోలీసులకు, పోలీసు శాఖ వారు.
పోలీసు శాఖ వారికి అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.